అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ప్రసాద్, వరప్రసాద్.
ఏం పని చేస్తారు?
చేపలు చేపల చెరువులు.
ఎలా ఉంది ఇప్పుడు వ్యాపారం, పర్లేదా?
పర్లేదండి.
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది.
అవును, మాకైతే పర్లేదన్న, బాగా అనిపించింది.
ఎలా ఉంది పరిపాలన?
ఇదివరకు ఏంటంటే ఒక మేత కట్టొచ్చి 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకునేవారు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు నార్మల్గా తగ్గించారు, మాకు రేట్లు తగ్గించారు. కేజీకి వచ్చి 4 రూపాయలు తగ్గించారు. రేట్లు కూడా చాలా బాగున్నాయి. చేపల చెరువుల రేట్లు కానీ, రొయ్యల రేట్లే కానీ, పంగాస్ రేట్లే కానీ, రూప్చంద్ రేట్లే కానీ నిలకడగా ఉన్నాయి.
చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది, పనితీరు?
ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు. అడ్మినిస్ట్రేషన్ నెంబర్ 1
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు.
అమలు చేస్తున్నారు.
ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించాయి అసలు ఆ పథకాలు?
చేసి పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఒకరికే కాకపోతే ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన వాళ్ళకే కొంచెం ప్రాబ్లం ఉండబట్టాగా వాళ్ళు వేయింది. కొంతమంది రెక్టిఫై చేసుకుంటున్నారు. ఏ సర్వీస్ నెంబర్లో ఏ ఆధార్ కార్డు లింక్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అది మామూలుగా కరెంట్ ఆఫీస్కి తిరిగితే అవి సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా అమౌంట్ డబ్బులు పడుతున్నాయి.
అదే తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారు.
ఎంతమందికి ఉంటే అంతమందికి పడ్డాయి తల్లికి వందనం.
దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు.
అవి కూడా పడుతున్నాయి.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే పెన్షన్ల పెంపు ఎలా అనిపించింది? పెన్షన్ల పెంపుతా,
పెన్షన్ల పెంపు మాత్రం అసలు దేశంలోనే నెంబర్ 1 అండి. ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు ఇలాగా. పొద్దున్నే 6:00కల్లా మా నాన్నగారికి 6,000 వస్తుందండి పెన్షన్.
వికలాంగుల పెన్షన్ ఎలా అనిపించింది? గతంలో ఇప్పుడు వికలాంగులు చూసుకుంటే 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు, అది కూడా 4 విడతలు పెంచి ఇచ్చారు.
అవును
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4,000 రూపాయలు ఇస్తుంది నార్మల్ పెన్షను.
అవును అవును,
వికలాంగులకి 3,000 రూపాయలు 6,000 రూపాయలు ఇస్తుంది. ఎలా అనిపించింది అసలు?
బాగా ఇస్తున్నారన్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీము అన్ని రాష్ట్రాలకి ఆదర్శంగా తీసుకున్నాయి. దాంతో ఏంటంటే పొద్దున్నే 6:00కల్లా, 1వ తారీఖున 6:00కల్లా పొద్దున్నే డబ్బులు చక్కగా జీతం ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఆయన. ఏ ఏ లోపం లేకోకుండా. అది
అన్న ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
గత 5 సంవత్సరాల్లో రోడ్లు మట్టుకు చాలా దారుణంగా ఉన్నాయన్న. అసలు చాలా ఇబ్బందిగా పడ్డాం. ఏదైనా లోడ్ రావాలంటే భయం వేసేది. నేను బొలెరో తోలుతాను, చేపల చెరువులు లోడుకి వెళ్తూ ఉంటాను. ఎప్పుడు టైర్ పగిలిపోద్దని భయం వేసేది. ఇప్పుడు కొంచెం పర్లా, 50% రోడ్లు వేస్తారు, ఇంకో 50% చేయాలి. ఈ వర్షాకాలం వల్ల కొంచెం వాళ్ళు ఇబ్బంది పడి ఆపారు.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? మనిషి బయటికి రావాలంటే ఎలా ఉండేది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
ఇదివరకు లా అండ్ ఆర్డర్ బాగా ఫెయిల్ అయ్యేదండి. ఎవరు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవి గురించి మాట్లాడుకోకుండా పక్క పదవుల గురించి మాట్లాడేవారు మినిస్టర్లు. ఇప్పుడు మినిస్టర్ వల్ల పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు చాలా రచ్చరచ్చ జరిగింది. ఆ మినిస్టర్ వల్లే వాళ్ళకి పదవి పోయిందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు చంద్రబాబు గారిని గతంలో అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేశారన్న కక్ష సాధింపుతో ఇప్పుడు వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేపిస్తున్నారంటారా?
చేశారు. లేదండి, వాళ్ళు చేసిన తప్పుల వల్ల, అతి ఉత్సాహం చూపించడం వల్ల వాళ్ళని.
అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఎంపీ గారు.
అవును అయ్యారు.
తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక్కొక్కళ్ళు ఆ స్కామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అన్ని సంవత్సరాలు సీఎంగా ఉన్న అతన్ని ఆరోపణ ఉందని చెప్పి అరెస్ట్ చేశారు. అలాంటిది ఇప్పుడు ఆరోపణ కాదు, ఇప్పుడు దాని ఏమంటారు, ఎవిడెన్స్ కూడా జాగ్రత్తగా తీస్తున్నారు సిట్టు. అరెస్ట్ చేయొచ్చు.
సార్ ఇప్పుడు మనం చూసుకుంటే ఒకవేళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టయితే ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటంటారు? ఉంటుందంటారా లేదంటే నామరూపాలు లేకుండా?
ఉంటుందండి, ఎందుకు ఉంటుందో. సజ్జల రామకృష్ణ ఉన్నాడు కదా నెక్స్ట్, ఆడవాళ్ళగా పోయింది పార్టీ కూడా.
అనగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వ పరిపాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వారు ఆరోపిస్తున్నారు. నిజంగా పాలనలో వ్యతిరేకత వచ్చిందా?
లేదండి, అదంతా తెలుసు కదండి ఆ పార్టీ గురించి, అదంతా ఫేక్ పార్టీ అని. ఎవరన్నా ఏదన్నా ఆరోపణ చేస్తే వీళ్ళు ఆ తోకపట్టిని ఎలాడుతూ ఉంటారు తప్ప వాళ్ళకైతే అంత సీన్ లేదు.
జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ప్రజలకు అందుతాయి, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు పథకాలు అందివ్వట్లేదు.
అవన్నీ అవాస్తవం అండి, అవాస్తవం.
అంటే ప్రజలు ఈ ప్రభుత్వం వల్ల అసంతృప్తితో ఉన్నారా?
లేదండి, బాగానే ఉన్నారండి. మేమే చెప్తున్నాం కదండి, మేము రైతుగా మేము చెప్తున్నామండి, మాకు కట్టకొచ్చి 10 రూపాయలు తగ్గిందండి. 10 రూపాయలు అంటే చూడండి 100 రూపాయలు తగ్గినట్టు మాకు కట్ట. ఇదివరకు ఆ 100 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళినట్టు? ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గల కట్ట మీద.
రైతులకు అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు వేస్తా అన్నారు కూటమి ప్రభుత్వం, మరి ఇంకా వేయలేదు.
వేస్తారండి, వాళ్ళు కూడా పైనుంచి డబ్బులు రావాలి కదా,
ఆడబిడ్డ నిధన్నారు.
అది కూడా వేస్తారండి. టైం పట్టాలి కదా, టైం పడుతుంది కదా.
మీ ఎమ్మెల్యే గారి పేరు
చింతమనేని ప్రభాకర్ గారు,
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన గురించి చెప్పవసరం లేదండి. నిత్యం నిత్యం రోడ్ల మీద తిరుగుతూనే ఉంటాడు ఆయన. మీ ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ఆ ఊరు వెళ్ళానండి, ఈ ఊరు వెళ్ళానండి అని చెప్తారు తప్ప ఇంటికాడ కూడా మట్టుగా ఉండవు.
అంటే ప్రజలకు ఏదైనా కష్టం ఉంటే వెంటనే స్పందిస్తారా?
చాలా బాగా స్పందిస్తారండి ఆయన.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి? పుస్తకాల నాణ్యత ఎలా ఉంది?
పుస్తకాల నాణ్యత ఇప్పుడైతే పోయిన సంవత్సరం మీద, అదే పోయిన గవర్నమెంట్ మీదకి ఇప్పుడు కొంచెం పర్లేదండి. చాలా బాగా యూనిఫామ్, మంచి యూనిఫామ్ ఇచ్చారు, బ్యాగ్ ఇచ్చారు, స్కూల్కి బట్టలు ఇచ్చారు, చక్కగా బెల్ట్ ఇచ్చారు, షూస్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి. నాణ్యత కూడా చాలా బాగుంది.
అన్న ఇప్పుడు మీలాంటి రైతులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు? ఏ విధంగా మీలాంటి రైతులను ఇది చేసుకొస్తే అదే లాభం చేకూరిస్తే బాగుంటుంది అంటారు?
మాకు చేపల చెరువులు కూడా ఉన్నాయండి. కరెంట్ ట్రాన్స్ఫర్లు కూడా గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా వచ్చినాయి. కాకపోతే రూపాయిన్నర అంటున్నారు యూనిట్కి వచ్చి. ఆ రూపాయిన్నర నుంచి రూపాయికి వస్తే మాకు ఇంకా బెటర్గా ఉంటుంది. కరెంటు బిల్ అనేది మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. రూపాయిన్నర నుంచి రూపాయికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నా ఆలోచన.
అని ఇప్పుడు చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు.
అవును,
ఎలా ఉంది ఆ వాట్సాప్ గవర్నెన్స్?
బాగానే ఉందండి. నేను ఆ వాట్సాప్ గవర్నమెంట్ ద్వారానే నేను ఇంటి పన్ను కట్టాను.
ఇంటి పని కట్టారు, పర్లేదా? అంతే.
పర్లేదండి. కాకపోతే పోయిన సంవత్సరం మీదకి వైసీపీ గవర్నమెంట్ నుంచి మన గవర్నమెంట్కి వచ్చిన తర్వాత కొంచెం పెరిగినాయి రేట్లు. అవి కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
5 సంవత్సరాలు
నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు అందిస్తారంటారా?
అందించగలుగుతారండి. నారా లోకేష్ గారు నాయకత్వంలో మట్టుకు కంపల్సరీగా అందిస్తారు. ఆయన పట్టుదల మీద ఉన్నాడు.
అని 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని పూర్తవుద్దంటారా?
అవుద్దండి, తప్పకుండా అవుద్ది. ఆల్రెడీ పునాదులు లేసినాయి, చాలా మట్టుకే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మంత్రి నారాయణ గారు కూడా బాగా శ్రద్ధ తీసుకుంటున్నారు.
రైతులకి ఎంతో అతి ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు.
అవునండి,
ఆ పోలవరం ప్రాజెక్టు 5 సంవత్సరాల్లో పూర్తవుద్దంటారా?
5 సంవత్సరాల లోపే పూర్తి అవుద్దని నా నమ్మకం.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కు 99 ఇస్తానండి నేను.
ఇంకేమన్నా మీ రైతులకి ఏమన్నా
రైతులకి ఏమో కానీ నేను డ్రైవర్ కింద అదే నేను వ్యాన్ తోలుతూ ఉంటాను. దానికి రోడ్ ట్యాక్స్ అవి సంవత్సరం సంవత్సరం కడతానే ఉంటాను నేను. కాకపోతే ఆ ట్యాక్స్ మీద లేబర్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ లేబర్ ఛార్జ్ ఎవరికి వెళ్తుందో మనకు తెలియదు. ఆ లేబర్ ఛార్జ్ తగ్గిస్తే బాగుంటుందని నా ఆలోచన.
Okay, thank you.